హైదరాబాదులో శాంతి భద్రతల పరిస్థితి ఏంటి? ఈ మధ్య హైదరాబాదులో శాంతి భద్రతలు లోపిస్తున్నాయంటే అవుననే సమాధానం వినిపిస్తున్నది. ఇక్కడి పోలీస్ వ్యవస్థ జాతీయ అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న వ్యవస్థ. జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో అవార్డులు రివార్డులు దక్కించుకొని యావత్ ప్రపంచ దేశాలకు తెలంగాణ పోలీస్ వ్యవస్థ అంటేనే ఇది అని చాటి చెప్పిన వ్యవస్థ. మహిళలకు ప్రత్యేక భద్రత పేరుతో సిటీమ్ లాంటి వ్యవస్థను తీసుకొచ్చింది తెలంగాణ పోలీస్ వ్యవస్థ. అయితే ఈ మధ్యన హైదరాబాదులో శాంతి భద్రతలు లోపిస్తున్నాయంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. హైదరాబాదులో తుపాకుల కల్చర్ బీహార్ లాంటి ప్రాంతాలను గుర్తుకు తెస్తున్నాయి. దిల్సుఖ్ నగర్ ఏరియాలో పట్టపగలు మార్నింగ్ వాకులో సిపిఐ నాయకులు చందు నాయకును కొంతమంది దుండగులు తుపాకులతో కాల్చి చంపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఘటన సంచలనం సృష్టించింది. హైదరాబాద్కు కూతపెట్టు దూరంలో ఉన్న మెదక్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అనిల్ను తుపాకులతో కాల్చి చంపారు. తెలంగాణకు ఎంతో పేరుంది. తెలంగాణకు త్యాగాల తెలంగాణగా పేరు తెచ్చుకుంది. సాహిత్యానికి, కళలకు, సంస్కృతికి, పోరాటాలకు చరిత్ర తెలంగాణ. అలాంటి తెలంగాణలో హైదరాబాదు లాంటి గొప్ప రాజధానిలో గన్ కల్చర్ ప్రజలను అడలెత్తిస్తున్నది. వ్యాపారులను, రియల్ ఎస్టేట్ వ్యాపారులను భయకంపితులను చేస్తున్నది. హైదరాబాదు అంటేనే శాంతి భద్రతలకు, వ్యాపార సామ్రాజ్యానికి, పెట్టుబడులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్న నగరం. ఈ నగరం పేరు వింటేనే ప్రపంచ దేశాలు ఎప్పుడెప్పుడు అక్కడ వ్యాపారాలు చెయ్యాలనే ఆలోచన ఆ ప్రాంతానికి కలిగేది. హైదరాబాదు సమశీతోష్ణ మండలానికి పెట్టింది పేరు. అన్ని కాలాలు సమానంగా ఉంటాయి. ఇలాంటి ప్రాంతంలో శాంతి భద్రతలు లోపించాయంటేనే, గన్ కల్చర్ లాంటి వ్యవస్థకు దారి తీస్తుంటేనే ఎప్పుడు ఒక రకమైన ఆందోళన ప్రజల్లో కలిగిస్తున్నది. ఎప్పుడో విన్నాం బీహార్ లాంటి ప్రాంతాలలో తుపాకులు పట్టుకొని కాల్చి చంపిన రోజులు ఏమైనా ఉన్నాయేమో కానీ హైదరాబాదు లాంటి ప్రాంతాలలో అలాంటి పరిస్థితి కనిపించలేదు. అడపాదడప కొన్ని సంఘటనలు జరిగి ఉండొచ్చు, కానీ గన్ కల్చర్ లాంటి వ్యవస్థ హైదరాబాదులో ఉండేది కాదు. ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం ఇప్పటికే హైదరాబాదులో కుదేలైన సంగతి తెలిసిందే. రియల్ ఎస్టేట్ వ్యాపారులు అనేక ప్రాంతాలకు, బెంగళూరు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు లాంటి ప్రాంతాలకు వెళ్ళి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్నట్లుగా మనం వార్తలు వింటున్నాం. అలాంటి సమయంలో ఇలాంటి గన్ కల్చర్ హైదరాబాదును అతలకుతలం చేస్తున్నది. ఇలాంటి గన్ కల్చర్ వ్యవస్థకు హైదరాబాదుకు మంచిది కాదనేది విశ్లేషకులు బాగా నమ్ముతున్నారు.
చనిపోయింది సామాన్యమైన వ్యక్తులు కాదు. ఒకరు సిపిఐ నాయకుడు చందు నాయక్ అయితే, ఒకరు కాంగ్రెస్ పార్టీ నాయకులు అనిల్. ఇలాంటి అధికార పార్టీ నాయకుల పరిస్థితి ఇలా ఉంటే సామాన్య జనం పరిస్థితి ఏంటనేది ఇప్పుడు జనంలో ఓ రకమైన ఆందోళన కలిగిస్తున్నది. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, వ్యాపారస్తులు, పెట్టుబడిదారులు హైదరాబాదులో వ్యాపారాలు చేయాలంటేనే ఇలాంటి గన్ కల్చర్ వ్యవస్థకు పులి స్టాప్ ఎక్కడో ఒక కాడ పోలీస్ వ్యవస్థ పెట్టాల్సిన అవసరం ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ మధ్య కొత్తగా బాయి పేర్ల మీద హైదరాబాద్ రియల్ ఎస్టేట్ వ్యాపారులను బెదిరించి భూములు గుంజుకుంటున్నారని మీడియాలో ఆరోపణలు జోరందుకున్నాయి. ఎప్పుడూ ఒకప్పుడు బొంబాయి లాంటి ప్రాంతాలలో బాయి లాంటి పేర్లు మారుమోగాయి. అలాంటి ప్రాంతాలలో దందాలు, సెటిల్మెంటులు జరిగిన రోజులు ఉన్నాయేమో కానీ తెలంగాణలో నహీంబాయి పోలీస్ ఎన్కౌంటర్లో చనిపోయిన తర్వాత హైదరాబాదులో బాయి అనే పేరు చెప్పాలంటేనే భయపడే రోజులుండేవి. మరి ఇప్పుడు రోజు రోజుకు హైదరాబాదులో ఇలాంటి గన్ కల్చర్ పెరుగుతున్న సందర్భాన్ని ఏమనుకోవాలి? అనేక ప్రాంతాల నుండి హైదరాబాదుకు వచ్చి కడుపు చేత పట్టుకొని బతుకుతున్న జనం ఉంది. ఆ జనం ప్రశాంతంగా నిద్రపోవాలంటే హైదరాబాదులో ఇలాంటి తుపాకుల కల్చర్ పులి స్టాప్ పెట్టాల్సిందే. హైదరాబాద్ అంటేనే కడుపుకింత పట్టెడన్నం పెట్టి చేసుకోవడానికి పని కల్పించింది హైదరాబాద్. తల్లి లాంటిది హైదరాబాద్. అలాంటి హైదరాబాదులో గన్ కల్చర్ వ్యవస్థకు పోలీస్ వ్యవస్థ, ప్రభుత్వం త్వరగా పులి స్టాప్ పెట్టాలని పలువురు విశ్లేషకులు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.